హాయ్ అండి, నేను మీ సంజయ్. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా గడిచింది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈరోజు ఏ రెసిపీ కూడా ఏం చేయలేదండి. ఎందుకు చేయలేదు ఏంటి, పిల్లల స్నాక్స్ కూడా ఏం చేయలేదు, ఎందుకు చేయలేదు ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఉదయాన్నే లేచి కాస్త స్టవ్ అది నీట్గా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళు అయితే ఒక పక్క పెట్టుకున్నానండి. ఎందుకంటే కొంచెం నాకు జ్వరంగా ఉంది కదా అని చెప్పేసి వేడి నీళ్ళు అయితే పెట్టుకొని ఒక పక్క టీ అయితే పెట్టుకున్నాను. ఇంక ఎన్ని పనులున్నా ఏమున్నా టీ మాత్రం ఖచ్చితంగా ఉదయాన్నే అయితే తాగేస్తాను కాబట్టి టీ పెట్టుకుని టీ కొంచెం అయ్యేలోపు పాప అయితే తొందరగా లేపమంది అనమాట. కాస్త చదువుకుంటా లేపని అంటే తనకైతే లేపాను, బాబుకి అయితే లేపలేదండి. ఎందుకు లేపలేదు అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా ఉదయాన్నే సోమవారం కాబట్టి చక్కగా ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కొంచెం చామంతి పూలు ఉంటే వాటితో పూజ చేసుకొని ఇలా ఇంట్లో దీపం అయితే పెట్టించుకున్నాను అనమాట. ఫస్ట్ దీపం ఉదయాన్నే పెట్టించుకుంటే ఇంకా ఆ రోజు మొత్తం పని అయిపోయినట్టు ఉంటుంది అనమాట. అంటే ఎందుకంటే ఒక్కోసారి ఇతను లేచిన వెంటనే బొంతలు అదే మనం పడుకునేవి అన్నీ తీసేస్తారు, ఒక్కోసారి ఒక్కోసారి తీయరు. అవన్నీ నేనే తీయాలి కాబట్టి మళ్ళీ స్నానం చేసిన తర్వాత అవన్నీ దీపం పెట్టకుండా తీయాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ పూజ చేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత ఏ పని ఉన్నా నాకు ఇంకేం ఇబ్బంది అనిపించదు. అయితే పిల్లలకి ఎప్పుడూ కూడా దుంపలు ఫ్రై అని, ఎగ్ రైస్ అని ఇలా వాళ్ళు కొంచెం రెగ్యులర్గా ఒకేలాగా ప్రిపేర్ చేస్తున్నాను లంచ్ బాక్స్ అనేది. కాకపోతే ఈరోజు కొంచెం కొత్తగా వాళ్ళు కూడా ఎక్కువగా ఇష్టంగా తినే రెసిపీ చేద్దామని చెప్పేసి ఇదైతే ట్రై చేశాను అనమాట. ఒకసారి ఇది ఎలాగంటే, ఒకసారి నేను మా చెల్లి అలా అందరం కలిసి ఎక్కడికో వెళ్ళాము. సంథింగ్ ఆలు మేము కలిసి వచ్చాము ఏమో నాకైతే గుర్తులేదు, కానీ వచ్చేటప్పుడు ఇలా ఆలు కుర్మా చేసిందనమాట. ఇంకా చాలా బాగా నచ్చింది ఇతనికి. ఎప్పుడు నేను చేసినా కూడా వద్దు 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 నాకు దుంపలు అంటేనే చాలా దూరం ఉంటారు ఇతను. అయితే సరే అలా కాదు ఇలా చేసి పెడతానంటే ఎప్పుడు వద్దు దుంపలు కూర వద్దు నాకు వద్దు అని అన్నారు. ఇప్పుడు గుర్తొచ్చింది, మా చెల్లి ఒకసారి మేము వచ్చేటప్పుడు మా పిల్లలు ఆకలి అయిపోతారని చెప్పేసి చపాతీ చేసి ఆలు కుర్మా అయితే ఇచ్చిందనమాట. అప్పుడైతే ట్రైన్లో అతను తిన్నారు. తింటే చాలా బాగుంది కర్రీ, ఎప్పుడు నువ్వు ట్రై చేయలేదేమి చేయలేదేమి అని అడిగారు. చాలాసార్లు చేశాను, ఇంక దుంపల కూర అనేటప్పుడు మీరు తినకపోయేసరికి మేమే తినేసేవాళ్ళం అది అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంక సరే పిల్లలకి నచ్చింది, అతనికి కూడా బాగుంది కదా నచ్చింది కదా అని చెప్పేసి అయితే ఇదైతే ట్రై చేశాను అనమాట. ఇంక ఫస్ట్ లేచి వేడి నీళ్ళు ఒక పక్క అలాగ అన్ని పనులు చేసి దీపం పెట్టిన తర్వాత ఈ దుంపలు అనేది కడిగేసి కట్ చేసి, కట్ అంటే ఆఫ్ ఆఫ్ చేస్తే బాగానే అయిపోతుంది, కానీ తొందరగా ఉడకాలి, స్కూల్ టైం అయిపోద్దని ఒకదానికి 4 ముక్కలు చేసి కుక్కర్లో అయితే పెట్టాను. ఒక పక్క పాపకు వేడి నీళ్ళు పెట్టాను అనమాట. ఈ కుక్కర్ అయితే అయిపోయింది. ఇంకొక పక్క మళ్ళీ అన్నం కూడా పెట్టేశాను. అన్నం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు తినడానికి మధ్యాహ్నం లంచ్కి నాకు కూడా అయిపోతుంది అని చెప్పేసి పెట్టేసాను. అతను వచ్చినప్పుడు మళ్ళీ వేడిగా వండుకోవచ్చని. ఇంకా మా వాడికైతే కొంచెం ఎందుకు ఏం రెసిపీస్ చేయట్లేదు ఏమి అంటే, వాడికి నేను అంటున్నా సాటర్డే నుంచి కొంచెం ఒంట్లో బాగాలేదన్నమాట. శనివారం నుంచి కొంచెం ఫీవరు, దగ్గు, జలుబు చాలా ఉన్నాయి. వాడికి ఏదైనా వచ్చిందంటే మినిమం ఒక 5 days 6 days ఉంటుంది. కాకపోతే ఇప్పుడు పెద్దవాడు అయ్యాడు కాబట్టి కొంచెం అంతగా నాకు ట్రబుల్ ఉండట్లేదు, కానీ కొంచెం ఇబ్బంది అయితే పడుతూ ఉంటాడు అనమాట. అందుకని చెప్పేసి నేను ఏం రెసిపీ చేయలేదు. ఇంకా ఇద్దరు పిల్లలు ఇంట్లో హ్యాపీగా తింటే నచ్చుతుంది తప్ప సపరేట్గా అలా పడుకొని ఉంటే నాకు ఏది చేయాలనిపించదు. అంటే ఇద్దరు ఏమో అసలు నాకు చెప్పడానికి కరెక్ట్గా తెలియట్లేదు, కానీ వాళ్ళు కొంచెం హెల్తీగా ఏ ఇష్యూస్ లేకుండా ఉంటే ఏదైనా చేయాలనిపిస్తుంది. అలాగని చెప్పేసి తను పడుకునేటప్పుడు తినికి చేసేవ్వడం నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో అందరూ ఏది ఉన్నా కూడా అందరూ హ్యాపీగా ఉంటే అలా ఉంటే పెద్ద ఇదేమి కాదు. అయినా ఆ జ్వరం కూడా నాకు ఎందుకో వాడికి ఏదైనా వచ్చినా కొంచెం ఎక్కువగా అయిపోద్ది అనమాట. ముందే కొంచెం మనిషి లావుగా ఉంటాడు, దానికి తోడు ఆటోమేటిక్గా ఏది చిన్నది జస్ట్ జలుబే వస్తుంది, అది ఆటోమేటిక్గా చిరిగి చాటంత అవుతుంది అనమాట జలుబు కూడా. ఒక్క ఈరోజు జలుబే కదా, జస్ట్ ఏముందిలే ఆవిరి పట్టించేద్దాం, ఇంకా ఏదేదో దగ్గే కదా కొంచెం అల్లం రసం మిరియాల కసం ఏది ఇచ్చేసి తగ్గిపోద్దని, కానీ ఆడి విషయం అస్సలు అనుకోకూడదు. నేటికాడికి 9 సంవత్సరాలు వచ్చాయి, 9 సంవత్సరాలు ఎన్నోసార్లు ఇది చేశాను, చేసి గట్టిగా అయిపోయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ముందు రోజు నైట్ ఆడికి వస్తుంది జలుబు, ముందు రోజు నైట్ ఆ జలుబు వచ్చేసి ఆటోమేటిక్గా ఉదయం లేవగానే ఇంకా నైట్ నైట్ దగ్గు ఎక్కువైపోతుంది, జ్వరం ఎక్కువ వచ్చేస్తుంది. జ్వరం కూడా 108 ఇలా వస్తూనే ఉంటుంది అనమాట ఆడికి, అలా ఎక్కువైపోద్ది అనమాట. ఆడి విషయంలో కొంచెం ఏదైనా వచ్చిందంటే నేను అవ్వచ్చు, మా చెల్లి అవ్వచ్చు, మా అమ్మ అవ్వచ్చు, చాలా భయపడతారు. ఇంకా వాడికి జ్వరం అంటే అస్తమానికి ఫోన్ చేస్తూ కూడా ఉంటారు అనమాట. ఏంటి ఆడికి జ్వరమా, తగ్గిందా, దగ్గు వచ్చిందా, జలుబు వచ్చిందా, జ్వరం వచ్చిందా అని అమ్మ కానీ చెల్లి కానీ అడుగుతూనే ఉంటారు. అంటే వాడి చిన్నప్పటి నుంచి ఒక్కటి వచ్చిందంటే ఆటోమేటిక్గా మిగతావి కూడా వచ్చేస్తాయి అన్నమాట. నాకు తర్వాత తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఫస్ట్ ఏంటంటే జలుబు అనుకుని వెళ్తాం, అది తగ్గట్లేదని ఇంక చెప్పేస్తాను అనమాట. అంటే మిగతా రెండు కూడా యాడ్ అయిపోతే దానికి సరిపడి కూడా ఇచ్చేయండి అని చెప్పేసి నేను చెప్తాను. అలాగే వీడి విషయంలో కూడా డాక్టర్ కూడా బాగా తెలుసు అనమాట. ఎలా అంటే ఇక్కడ మాకు ఇంటి దగ్గరలో ఉండేవారు ఇప్పుడు, తర్వాత అక్కయ్యపాలెం వెళ్ళిపోయారు అనమాట. అక్కయ్యపాలెం కూడా బ్రాంచ్ ఉండేది మాకు. ఇంటి దగ్గరలో ఉండేటప్పుడు మేము ఎక్కువగా చూపించుకునేవాళ్ళం. ఈ సీతమ్మధారలో ఇంటి దగ్గర ఉండి చూపించుకునేవాళ్ళం. అక్కయ్యపాలెం వెళ్ళిపోయారు. అక్కయ్యపాలెం వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువగా ఏంటంటే మెడిసిన్ ఇవ్వడం, తొందరగా తగ్గకపోవడం ఇలా అవుతుండేది అనమాట. ఒక మినిమం వాడికి వస్తే ఒక 10 రోజులు 15 రోజులు పట్టేసేది. టెస్టులు అని, అస్తమానంకి టెస్టులని, జాయినింగ్ అని ఇలా అవుతుందని, అంటే ఇలా అవుతుందని మేము ఏం చేసాము, డాక్టర్ని మార్చాము ఒకసారి. సరే పోనీ ఇతనైతే ఇలా చేస్తున్నారు కదా ఏమో అని చెప్పేసి డాక్టర్ని మారిస్తే అతను ఒక డాక్టర్ ఏం చేశారు, వెళ్ళగానే వీటికి జలుబు దగ్గు వస్తే ఎలాంటి మెడిసిన్ ఇస్తారో క్యాజువల్గా అదే ఇచ్చేసారు. అదే ఇచ్చేయడంతో ఇంకా ముదిరిపోయింది. ఇంకా ముదిరిపోయి మనిషి ఆయాసం అయిపోయి దగ్గేటప్పటికి కొంచెం ఆడు ఊపిరి అందకపోయినట్టు, ఆడికి ఏంటంటే జలుబు దగ్గు వస్తే కొంచెం ఇబ్బంది అయిపోతాడు అనమాట శ్వాస తీసుకోవడానికి కూడా దేనికైనా. ఆ తర్వాత ఇంకా చూసాం చూసాం ఇతను నేను ఇది లాభం లేదని చెప్పేసి డాక్టర్ని మార్చి మళ్ళీ సేమ్ డాక్టర్ దగ్గరికే వెళ్ళాము. ఇంకా తిడితే తిట్లు కాసేద్దాం, ఏదైతే ఏముంది మనం రిస్క్ చేయొద్దని ఇతను నేను డిసైడ్ అయిపోయి మళ్ళీ రవికిరణ్ దగ్గరికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అతను ఏంటి ఇంత ఎప్పుడు ఇంత ముదిరిపోయిన వరకు ఉంచరు కదా, తీసుకొస్తారు కదా, ఏమి ఇలా చేశారని అడిగారు నాకు. అంటే నేనే ఎక్కువగా తీసుకెళ్తుంటాను అనమాట. ఏవో టెస్ట్లు అంటేనే ఇతన్ని కొంచెం నాకు ధైర్యం సరిపోదు కాబట్టి ఇంజెక్షన్స్కైనా దేనికైనా వ్యాక్సిన్లకైనా నాకు భయము.
అతను వస్తారు తప్ప మామూలుగా అయితే నేనే తీసుకెళ్ళిపోతాను, నేనే చూపించి తీసుకొచ్చేస్తాను మందులన్నీ కొనేసి. అయితే ఈసారి కొంచెం గట్టిగా అయింది కదా, వాడు కూడా బండి మీద ఒకసారి అప్పటికి 3 years 4 years అనుకుంటాను అప్పటికి. ఇంకా సరే ఇతను కూడా కొంచెం గట్టిగా ఉంది కదా అని ఇతను కూడా వచ్చారనమాట. వస్తే అప్పుడు డాక్టర్ అడిగారు, ఏమండి ఎప్పుడు ఇంత లేట్గా చేయరు కదా పిల్లోడికి, ఇంతవరకు ఎందుకు తీసుకొచ్చారంటే, ఇంకా నేను ఏదైనా తప్పైనా ఒప్పైనా చేసిన తప్పు మనం ఎప్పుడు ఒప్పుకోవాలి డాక్టర్ దగ్గర. ఎక్కడ అసలు డాక్టర్ అనే కాదు, ఎక్కడైనా మనం పలానా తప్పు అన్నాం, పలానా మాట అన్నామని మనం చెప్పేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట కాకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. అయితే నేను చెప్పేశాను, ఇలా అంటే అస్తమానానికి మీరు టెస్టులు అంటున్నారు, ఇలాగ అవుతుంది, ఎక్కువగా ముదిరిపోతుందేమో, మీరు లేట్ చేస్తున్నారేమో అని చెప్పేసి డాక్టర్ని మార్చామండి. మా ఇంటి దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. అతను రెగ్యులర్గా జలుబు దగ్గు వస్తే ఎలా అయితే మెడిసిన్ ఇస్తారో సేమ్ మెడిసిన్ ఇచ్చారండి. అంటే వాడికప్పుడు అతను చెప్పారనమాట, మీ వాడికి జలుబు దగ్గు కాదు, అదొక రకమైన మనిషి యాటిట్యూడ్ అనమాట. వెన్నుపూస ముదరక అలా వాడికి తొందరగా అంటే ఎలా అవుతుందంటే, ఇప్పుడు పిల్లలందరికీ క్యాజువల్గా అది వచ్చేస్తుందిలేండి. వెంటనే ఆడికి కఫం పట్టేస్తుంది అనమాట. చెస్ట్ అంతటికి కఫం పట్టేసి లంగ్స్కి కఫం పట్టేసి ఇబ్బంది అయిపోతాడు. అలా అవుతుండేది. ఎక్కువ క్లైమేటు చలికాలమైనా చాలు, వర్షాలు పడినా చాలు అలా రెడీ అయిపోతాడు. ఇప్పటికీ కొంచెం వర్షాలు పడితే రెడీ అవుతూనే ఉంటాడు. రెడీ అవ్వడం అంటే ఇంకేంటి హెల్త్ ప్రాబ్లమ్సేనండి. అలా చెప్పారనమాట, మీ వాడికి కొన్ని వెన్నుపూస ముదరలేదండి, బాడీ కొంచెం ముదరలేదు, అందుకు అలా వస్తూ ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. ఇంకా డిసైడ్ అయిపోయాము ఇతను నేను, ఏదేమైనా ఎన్ని రోజులు తగ్గినా ఏది తగ్గినా అతని దగ్గర తప్ప ఇంకెక్కడ చూపించకూడదు అని చెప్పేసి మేము డిసైడ్ అయిపోయామన్నమాట. ఇన్ కేస్ వాడికి సడన్గా ఒక్కో రోజు ఏంటంటే మెడిసిన్ మన దగ్గర ఇప్పుడైతే ఉంచుకుంటున్నానండి, ఆ సిచ్యువేషన్ అయిన తర్వాత, ముందు ఉంచుకుండేదాన్ని కాదనమాట. నైట్ నైట్ ఒకరోజు ఏంటంటే దగ్గు ఎక్కువగా వచ్చి మనిషి బాగా ఆయాసం అయిపోయాడు. ఏం చేద్దామని దగ్గర దగ్గర ఒంటి గంట 1:30 అయ్యింది. ఎక్కువ ఆయాస పడిపోతున్నాడు. అప్పటికి 4 years అనమాట. ఏం చేద్దామని చెప్పేసి ఇతను నేను లేచి చాలా కంగారు పడ్డాం. ఏదైతే ఉంది డాక్టర్ తిడితే తిట్టినా అని చెప్పేసి డైరెక్ట్గా మేము ఫోన్ చేసాం అతనికి. ఆ నైట్ 1:30 అప్పుడే చేసాంలేండి. చేస్తే అతను రెస్పాన్స్ అయ్యి ఇలా ఉందా అని చెప్పేసి, హేమంత్ అంటే మా ఆయనది teddy bear shop, gift article shop కదా, ఇలా గిఫ్ట్ ఆర్టికల్ షాపు హేమంత్ అని అంటే సహా గుర్తొచ్చారండి అని చెప్పేసి వెంటనే పలానా దగ్గర మీకు మెడిసిన్ దొరుకుతుంది, వెళ్ళి తెచ్చుకోండి, ప్రజెంట్ అక్కడికి వెళ్ళి కాల్ చేయండి, నా మెడిసిన్ అతనికి చెప్తాను, మీకు ఇస్తారు, తీసుకొచ్చి నెబులైజర్ ఇలా పెట్టండి అని చెప్పేసి. ఎందుకంటే ఇంత సీరియస్గా ఇలా అవ్వడం మాకు అసలు మా పిల్లలు ఎంతమంది, మా బావగారి పిల్లలు అవని మా పిల్లలు అవని ఎవ్వరికి ఎప్పుడు ఎంత ఇలా ఇలా మా ఎమర్జెన్సీ కేసులు కాదులేండి, ఏదో సీదా సాదా జలుబులు అలాంటివి ఉండేవి. ఇంకా అయినప్పటికీ అతను నైట్ అలా చెప్పగానే ఇంటికి తీసుకొచ్చి నెబులైజర్ అన్నీ పెట్టి రేపు మార్నింగ్ తీసుకురండి అన్నారు. అసలు డాక్టర్కి ఏం అవసరం అండి, ఆ నైట్ మనం ఫోన్ చేస్తే రెస్పాన్స్ అయ్యి చెప్పడం అంత అవసరం ఏం లేదు కదా అతనికి. అక్కడికి వెళ్ళి నాకు పలానా ఫోన్ ఎత్తారా సరే మెడిసిన్ చెప్పేసి ఫోన్ కట్ చేసేయచ్చు కదా, అవసరం లేదు కదా. కానీ అక్కడికి వెళ్ళి నాకు కాల్ చేయండి, అదా మెడిసినా కాదా ఇంకోటి, అది లేకపోతే ఇంకేదైనా ఆప్షన్ ఉందో లేదో కూడా చూస్తానని చెప్పి మెడిసిన్ అయితే చెప్పారు. అందుకే ఈ లైఫ్లో ఎప్పుడు ఎన్ని విషయాలు జరిగినా ఏదైనా బాబుగాడికి అక్కడికే తీసుకెళ్తానమాట.
ఇంకా చాలాసార్లు వాడికి పుట్టడంతోనే ఏదో ప్రాబ్లమే ఉండేది వాడికి. అది ఏమో మరి వాడు కడుపులో ఉన్నప్పుడు చేసిన నేను మిస్టేక్ చేశానో ఏమో నాకైతే తెలియదు. కానీ అప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఫుడ్ విషయంలో కానీ మెడిసిన్ విషయంలో కానీ నేను కేర్ తీసుకోకపోవడం అలా జరిగిందేమో అని నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఎవ్వరు కూడా ప్రెగ్నెన్సీగా ఉండేటప్పుడు మాత్రం నేను ఒక్కటే నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తాను. అలాగే ఎవరైనా ఈ వీడియో చూసి ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏ ఉన్నా ఏదైనా టైం టు టైం మందులు తీసుకోండి, టైం టు టైం ఫుడ్ తీసుకోండి, ఏది తినొచ్చో ఏది తినకూడదో ఆలోచించుకొని జాగ్రత్తగా అందరూ కేర్ తీసుకుంటే బాగుండని అనిపిస్తుంది. అంటే అది ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడో నాకు తెలీదు, సంథింగ్ నేను అప్పుడు కేర్ఫుల్గా ఉండడం వల్ల తెలీదు, లేకపోతే వాడి హెల్త్ ఇష్యూస్ అలా ఉన్నాయేమో నాకైతే తెలియదు. కానీ అలా కొంచెం అయితే డిస్టర్బెన్స్లా అయ్యి వాడు కొంచెం ఇదిగా ఉండడం అప్పటి నుంచి అయితే వాడి విషయంలో కొంచెం ఎక్కువగా ఇదవుతుంటాను అనమాట. ఎందుకంటే అసలు చెప్పాలంటే పాప కన్నా వాడే స్ట్రాంగ్గా ఉంటాడు. ఏది వచ్చినా కూడా గట్టిగా వస్తే పడుకుని పోతాడు, లేదా ఇంచు తగ్గినా కూడా లేచి ఆడేసుకుంటాడు అనమాట. ఆడే స్ట్రాంగ్గా ఉంటాడు చెప్పాలంటే. వాడికి పడిన మెడిసిన్స్ కానీ సూదులు కానీ టెస్టులు కానీ ఏ పిల్లడికి రాకూడదని కోరుకుంటాను. ఎందుకంటే వాడు నేను మా అమ్మ వాళ్ళకి మా చెల్లి వాళ్ళకి చెప్పింది సగమే, అంతకన్నా ఎక్కువే పడ్డాడు. ఇంకప్పటి నుంచి కొంచెం అలాగ అలాగ చేసి ఏదో, అందుకే నేను రెగ్యులర్గా పూజలు అయితే చేస్తూ ఉంటాను అనమాట. వాడి విషయంలో కూడా చాలా చాలా సార్లు అలాగే అవుతూ ఉండేది. మొత్తానికైతే ఇప్పుడు కూడా పర్వాలేదు కొంచెం, అప్పుడంత కాదులేండి. అప్పుడు 15 రోజులకి 15 రోజులకి మాకు పని చెప్పేవాడు. ఇప్పుడు అలా కాదనమాట. కొంచెం క్లైమేట్ కూల్గా ఉన్నా వర్షం పడినా కొంచెం ఇబ్బంది అవుతుంది తప్ప ఇంకా వేరే విషయం అయితే పెద్దగా ఏమి ఉండదు. అందుకే వాడికి ఏదొచ్చినా నాకు కొంచెం వాడు రికవర్ అయినంత వరకు నోటోటి కొడుతూనే ఉంటుంది. ఇన్ కేస్ నేను ఇలా భయపడినట్టు కూడా అతనికి చెప్పను, అలాగని బయటికి వ్యక్తపరచను అనమాట. మనం కంగారు పడేది కాక ఎదుటి వాళ్ళు ఎందుకు కూడా కంగారు పెట్టాలని చెప్పేసి నేను అంతగా ఇదేం చేయను. అందుకే నాకు ఎందుకు వాడు కొంచెం అల్లరి చేసినా ఏది చేసినా ఇల్లంతా పెంట పెంట చేసినా కానీ అలా ఆడు గోల గోల చేసిన తిరుగుతూ ఉంటేనే హ్యాపీ అనిపిస్తుంది నాకు. అంటే పాప విషయం అంటే తను ముందు నుంచి సైలెంట్, అలా ఉందా లేనట్టు ఉంటుంది. వీడు అలా కాదనమాట. అందుకు కొంచెం వీడి విషయంలో హెల్త్ పరంగా కొంచెం ప్రాబ్లమ్స్ కాబట్టి ఎక్కువగా ఏమీ అనలేక చేయలేక అలా అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఏం రెసిపీ చేయలేదండి. వాడు కొంచెం రికవర్ అయ్యే వరకు ఏం రెసిపీస్ చేయను అనుకొని చెప్పేసి నేను అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా వాళ్ళకి ఇలా ఆలు కుర్మా ఎలా చేశారో ఆల్రెడీ నేను చెప్తుంటే మీరు
చెప్తూ ఉంటే చూసారు కదా. ఇన్ కేస్ ఆ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. అది అందరికీ తెలిసిన రెసిపీ కదా అని చెప్పేసి నేను ఎప్పుడు అంటే డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయలేదన్నమాట. మామూలుగా చేసేసాను. ఇంకా మధ్యాహ్నం బట్టలన్నీ ఆరబెట్టాను. ఈ ఉజాలా పెట్టినవి ఏంటంటే నేను నీడలోనే ఆరబెడతానండి. ఇన్ కేస్ మాకు ఎండ తగిలినా కూడా వాటర్ అనేది పడిపోతుంది కదా, జారిపోయిన తర్వాత వాటర్ అంతా డ్రై అయిపోయి తీసుకెళ్ళి ఇంట్లో వేస్తాను అనమాట.
ఇంకా సాక్స్లు, రిబ్బన్స్ అన్నీ కూడా నీళ్ళ మంది అయితే పెడతాను. ఇదివరకు షూస్ కూడా పెట్టేదాన్ని. ఇంకా మా వాడు ఎలా చేసినా ఆ పెంట చేసుకొస్తున్నాడు అని చెప్పేసి ఈ బట్టలు అయితే పాపం చాలా రోజులైంది స్టిచ్ చేసి తీసుకెళ్ళి ఇవ్వడానికి టైం అయితే ఉండట్లేదు. వాళ్ళు కూడా నాకు ప్రెజర్ పెట్టకపోవడం వల్ల నాకు ధీమా అయిపోయాను అనమాట. ఇంక ఇవి కుట్టించి మడత పెట్టేసిన తర్వాత మధ్యాహ్నం ఈరోజు లంచ్లో కంటే బీరకాయ శనగపప్పు కర్రీ చేశాను. రసం చేసుకొని బీరకాయ శనగపప్పు కర్రీ ముద్ద మీద వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకా అది అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి బిస్కెట్లు పాలు ఇచ్చేసాను. వాళ్ళైతే తినేశారు. తినేసిన తర్వాత రెగ్యులర్గా నాకు కొంచెం పని ఉంటే బయటికి వెళ్ళి చూసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ కాస్త పిల్లలు ఇద్దరికైతే అన్నం అయితే పెట్టి వాళ్ళకి అదే కూరతో ఇంక నేనైతే తినిపించాను అనమాట. వాడు కొంచెం ఫీవర్గా ఉంది, అసలు తినట్లేదు సరిగా, అందుకైతే నేను తినిపించాను. ఇంకా నైట్ మాకు డిన్నర్లోకేమో దోశ చేశాను. ఇంకా దోశ చేసి గిన్నెలన్నీ క్లీన్ చేయాలండి. ఇంకా పిల్లలు సాయంత్రం తిన్నవి క్యారేజీలు అవైతే ఉండిపోయాయి అనమాట. ఇంకా క్లీన్ చేసి మాకు మధ్యాహ్నం అంటే ఆ దోశలకి కాంబినేషన్ కింద ఉల్లిపాయ టమాటాలు కలిపి చట్నీ పచ్చడి అయితే చేశాను అనమాట. ఇదన్నమాట ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్. ఇలా అయితే గడిచిందండి. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే పిల్లల హెల్త్ విషయంలో ఒక్కోసారి మనం కేర్ఫుల్గా ఉన్నా కూడా అలా జరుగుతూ ఉంటాయి. అది మన చేతుల్లో ఏమీ ఉండదన్నమాట. చాలామంది చూసుకోవట్లేదు, చెయ్యట్లేదు అని అంటారు. అదేమీ కాదు, ఎంత చూసుకున్నా చేసినా కొందరి తత్వానికి ఒక్కొక్కసారి వస్తూనే ఉంటాయి. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలో మళ్ళీ కలుద్దాం.